ఇంకేం కావాలి? థమ్స్ అప్. అరే పొద్దుగా లేచుడే కథ, ముఖం కడుగులేదు ఏం లేదు. ఈ మజా తాగుడేనారా? కొద్దిగి కొద్దిగి ఉన్నదా హరిల్లా? అయిపోయినాక ఇస్తానావా?
ఉన్నది లోపలికని పైపు. పైపు లోపలికని రా, ఇక్కడ రాదు అంక బెండికి నీకు.
పొద్దున్న లేస్తేనే తాగుతాండు. మెల్లగా ముఖం కడగావా? అరుష్ ఏమో నేను తాగుతున్నది తాగన్నా? ఏ నేను తాగుతా, తాగు. మొహం కడుక్కొని తాగాలి, సరేనా? మళ్ళీ మామిడికాయ చూస్తాడు, మామిడికాయ కావన్నా? ఛీ, ఇదేమో పండు వండినాక వచ్చే రసం, ఇది పండు వండక ముందుకు వచ్చే మామిడికాయ కాయ. ఇది ఇంట్లో రసం ఉండదు. అరుష్ బాయ్, మేము బావి కాడికి పోతున్నాం చేపలు పట్టడానికి, వస్తావా? వస్తావా? ఏను వద్దు, మేము పోతున్నాం. Bye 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 bye, పోతున్నాం. అందరికీ నమస్తే, నా పేరు Praveen. Welcome back to Praveen Pittala Vlogs. ఇవాళ లోపలికి మెల్లగా దిగుతాండు. ఇది అడ్వెంచర్ అనుకోవాలి, ఎందుకంటే మొత్తం దిగబడ్డావు గారా, కాళ్ళు ఎత్తలేదా? ఏయ్ బొమ్మే ఎట్లా ఆట ఆడేస్తారా చూసినా గిల్లని. అబ్బో అమ్మా. అయితే ఇక ఎందుకు వచ్చినామంటే, అంతకుముందు మా బావిలో మేము చేపలు వేసినాం చూసారా, ఆ వీడియో చూపించినాం కదా. సో ఆ చేపలు ఇప్పుడు కొంచెం పెద్ద పెరిగినాయి అన్నట్టు. ఆ చేపలు నేను పట్టేందుకు వచ్చినాం. పట్టడానికి రీజన్ ఏందనంటే, ఇప్పుడే పట్టడానికి రీజన్ ఏందనంటే, మా బావిలో నీళ్ళు అయిపోయినాయని చెప్పేసి మొన్న ఒక వీడియో పెట్టినా కదా. సో ఆ నీళ్ళు ఇప్పుడు అందుతలేవని చెప్పినా కదా, మొత్తానికి ఇనికిపోయినాయి అన్నట్టు. ఆ ఇనికిపోయినాయి కాబట్టి చేపలు చచ్చిపోతాయి కాబట్టి చేపలు పట్టేందుకు వచ్చినాం. ఇక బబ్బులు దిగి చేపలు పడతాడు, మరి అవి దొరుకుతాయో శంగ శంగ ఎగురుతాయో ఇప్పుడు ఈ వీడియోలో కవర్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
దా
ఏంది కూడా పట్టు.
దిగురా, ఏమైందిరా? దిగు, నేను లేనా?
నువ్వు ఇంకా
నేను కూడా దిగుతా కానీ. ఇక లోపలికి మెల్లగా దిగుతాండు. ఇది అడ్వెంచర్ అనుకోవాలి, ఎందుకంటే నార్మల్గా ఒడ్డు మేము మన పొలంలో దిగబడితేనే కాళ్ళు ఇగ్గరాదు, బావిలో దిగబడితే మాత్రం ఘోరం ఉంటుంది. సో ఒకసారి అయితే నేను కూడా దిగుతుగా.
ఏం దిగబడతలేదు, ఏం బురద బురద ఉందనుకున్నాం కానీ దిగబడతలేదు. ఎదుర్రు ఇడికే వచ్చేదారా, మొత్తం దిగబడ్డావు గారా, కాళ్ళు ఎత్తలేదా? ఓ కొడుకా లే, బలంగా వేయద్దురా కాళ్ళు.
ఏడా లెత్తలేదు.
దొరికిందారా? ఏయ్ బొమ్మే,
ఎట్లా ఆట ఆడిస్తా తెలుసా బాబు?
ఇగో కవర్లే ఒక్కటి, ఇంకొక రెండు దొరకాలి ఇక.
ట్రైన్ ఆడిస్తా.
ఇది ఇంకో రెండు దొరకవాటిగా. ఓ ఇన్నే ఉందిరో, ఇట్లా చేతి వేసుడు ఆలస్యం, సట్టుకొని లేచిందిరా. అరే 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 ఇగో అరే ఈయనే ఉందిరా, పట్టరా పట్టరా. ఇగో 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 గిట వచ్చిందా, మొత్తం మురికి లేపింది. బబ్లు ఈయనే తాకుతుందిరా. ఇగో మోటార్ పక్కకుంటే మెల్లగా వంటానికి ఇటు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
తలకే పట్టు, తోక కాదు, పట్టు తలకే పట్టు.
పట్టిన పట్టిన. అవ్వా పెద్ద బొమ్మరా.
కడుగు. ఎట్లా ఆట ఆడిస్తారా చూసినా గిల్లని.
ఓ అవని అవ్వా. రెండోది ఇంకొకటి ఉన్నది ఇక, అది దాన్ని కూడా పడదాం. మెల్లగా ఇట్లా బురద నటు ఇటు అనుకుంటా పోతుంది అది. చూసిర్రా, అప్పటికెళ్ళి గిట్లనే ఆట ఆడిస్తుంది. ఏడు దీన్నే బొర్రిస్తుంది బురదని. అక్కడ కడకైంది బబులు పట్రా, లేచింది లేచింది, అగో పట్రా. ఇగో ఇక్కడికి వచ్చింది. అట్లనే చేతి పెట్టుకోరా, చేతి పెట్టుకో. దొరికిందా? నీ అవ్వ గింత గుసగుస మాట్లాడినా అది షార్ప్గా పోతుందిరా.
అది ఏమున్నది, ఏం మాట్లాడుతాను
అటే వస్తుంది, అటే వస్తుంది, మెల్ల పట్టు పట్టు పట్టు.
దొరికింది.
ఇది అవ్వ ఏ వాగం చేసిందిరా ఇది. అవు బబ్లు,
ఇది ఎంత ఉంది?
అప్పటి నుంచి మమ్మల్ని దా అది నేర్పడ్డది, దానికి తోడు మనం కూడా నేర్పడ్డంత.
నెరవాడ్డది బాబు, ఇది నెరవాడ్డది. అందుకే అది సక్కన కాళ్ళ కింద పడ్డది, పట్టుకోర్రా నన్ను. ఎక్కడప్పుడు భయం అయింది.
ఇక చూడు మా అవతారం పొద్దుగాల పొద్దుగాల జిన్ను పాయింట్ మేము ఖరాబ్ చేసుడు అయింది. నేను దిగుతా అనుకోలే కానీ ఇక దిగిన. ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఇక ఇంటికి పోయి ఈ చేపల్ని ఏదన్నా టబ్బులు వేసి నీళ్ళలు వేసి దాచిపెట్టాలి. సో ఒకవేళ సండేనన్నా వెనస్డేనన్నా వండుకొని తినాలి. అవరక బతుకంటావా బబ్లు?
బతాయి కానీ సన్న పడతాయి,
సన్నవాడు అంటే తిండి లేకనా?
అంటే బక్క అయితే తిండి లేక.
ఆహా, ఏమో పట్టు మొత్తానికైతే పోదాం, పోయి తీసుకుపోయి అవి వేద్దాం. వల్ల వేసిన తర్వాత ఇక ముచ్చట చూద్దాం, టబ్బులను అయితే వేద్దాం. అబ్బో ఓ అమ్మా,
ఇదేంది, ఎందుకు
చూసిరా కింద కింద పడ్డా.
చూసుకుంటున్నాడు?
అంటే కెమెరాను చూసుకుంటూ వీడియో తీస్తే ఒడ్డు మీద కాలేయ పోయి పొలం లోపల కాలేసి కింద పడ్డా.
మళ్ళా కాలేసి
సరే, ఆల్రెడీ రెండు పెద్ద బొమ్మలు ఉన్నాయి. ఆ బొమ్మలకి తోడు ఈ మూడు బొమ్మలు ఇద్దాం, మొత్తం 5 బొమ్మలు అవుతాయి. అవి కూడా చూపిద్దాం, పోదాం పారి. ఇవి రెండేమో మొన్న షెర్ల వాటిని, ఈ మూడు ఇలా బాయిల వాటిని. ఇక మొత్తానికైతే 5 బొమ్మలు టబ్బులు వేసి రేకు పెట్టి పెట్టినాం.
తొక్కు పెడదామా లేకపోతే అమ్ముదామా?
సగం తొక్కు పెట్టుకొని సగం అమ్ముకునే ఏం కాదు.
సరే చూద్దాం. సో ఒకవేళ తొక్కు పెడితే ఆ తొక్కు పెట్టే వీడియో కూడా సపరేట్గా ఒక వీడియో తీద్దాం. ఇప్పుడైతే ఇక ఇది ముచ్చట, మా బావిలో నీళ్ళు వెళ్తలేవు. సో అందుకోసమే చేపలు పట్టుకొచ్చినాం. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోలు కావాలి రెగ్యులర్గా నా నుంచి ఇట్లాంటి మా లైఫ్ స్టైల్ చూపించాలనుకుంటే కామెంట్ పెట్టండి. అట్లనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కురి.
<laughs> bye.
Thanks for watching, bye.